Hi hello welcome to Rudra news. Venu Yeldandi ఈ పేరులో ఓ అరుదైన మట్టి వాసన ఉందని తన మొదటి సినిమాతోనే తెలియజేశాడు. బలగం సినిమాతో అనూహ్య విజయాన్ని అందుకొని తన సత్తా చాటాడు. బలగం సినిమాతో ఇండస్ట్రీ మొత్తాన్ని ఒక్కసారిగా తన వైపుకు తిప్పుకొని జబర్దస్త్ వేణు కాస్త బలగం వేణుగా మారిపోయాడు. ఇప్పటి డైరెక్టర్ తన రెండో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. అందుకు అంతా సిద్ధం చేసుకొని బరిలో దిగనున్నాడు. లేటెస్ట్ గా డైరెక్టర్ balagam venu తన సోషల్ మీడియా వేదికగా ఓ కొత్త ఫోటో షేర్ చేశారు. ఈ ఫోటోకు ఓ ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ జోడించాడు. సిద్ధమవుతున్నా, త్వరలో అప్డేట్ ఇస్తా అంటూ జిమ్ లో కసరత్తు చేసిన ఫోటో పంచుకున్నారు. అంటే ఈ ఫోటోలో కండలు తిరిగిన దేహంతో వేణు కనిపిస్తున్నాడు. దీంతో తన సినిమాలోనే వేణు ఓ కీలక పాత్ర చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి వేణు నుంచి వస్తున్న సెకండ్ ప్రాజెక్ట్ అనౌన్స్ త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. ఈ చిత్రాన్ని నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్నారు. తెలంగాణ మనుషులలో బాగా పాపులర్ అయిన పేరునే టైటిల్ గా ఎన్నుకున్నారు వేణు. కథని ఆధారంగా చేసుకుని డైరెక్టర్ వేణు ఎల్లమ్మ అనే టైటిల్ ని ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఇందులో హీరోగా నితిన్ కనిపిస్తున్నాడు. నితిన్ కి జోడీగా సహజ నటి సాయి పల్లవిని ఎంచుకున్నారట వేణు. అయితే ఈ కథకి ముందు హీరో నాని నటిస్తున్నట్లు ముందు నుంచి టాక్ వినిపించింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ ప్రాజెక్టు నితిన్ దగ్గరికి వెళ్ళింది. ఈ సినిమాకు సంబంధించి వేణు విజన్ కి దిల్ రాజు పెద్దపీట వేస్తూ తనకి పూర్తిగా స్వేచ్ఛని కల్పిస్తున్నట్లు తెలుస్తోంది. ఎల్లమ్మ అనే పేరుతో తెలుగు నేటివిటీని కళ్లకు కట్టినట్లు చూపించాలని వేణు ఫిక్స్ అయ్యాడట. తెలంగాణలో మహిళలకు ఇలాంటి పేరు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎల్లమ్మ గ్రామ దేవతగా పిలుస్తుంటారు. అలాంటిదే వేణు తన రెండో సినిమాకి ఎల్లమ్మ అనే టైటిల్ ని పెట్టడం మరింత ఆసక్తికరంగా మారింది. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.